అండి. గయా గయా తీర్థయాత్ర అని అందరూ వినే ఉంటారు. మనం ఎన్నో తీర్థయాత్రలు, ఎన్నో దేవీ దేవతలను దర్శించుకోవడానికి ఎన్నో క్షేత్రాలకు వెళ్ళి ఉంటాం. అయితే మనం ఎంతో దేవతలను దర్శించే క్షేత్రాల్లోని మన పూర్వీకులకి కూడా ఒక ప్రత్యేకమైన క్షేత్రం ఉందట. మన పూర్వీకులను దర్శించుకొని వాళ్ళకి మోక్షం మార్గాన్ని చూపించే అద్భుతమైన క్షేత్రమే గయా. ఈ క్షేత్రంలోని మన పూర్వీకులకు పిండ తర్పణాలు చేయడం వల్ల వాళ్ళకి మోక్ష మార్గం లభిస్తుంది అని చెప్తుంటారు. ఇక్కడికి వెళ్ళి పూర్వీకులకు శాంతిని చేకూర్చే ప్రక్రియలు నిర్వహిస్తుంటారు. అదే గయా. అయితే ఈ ఒక పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం ఎవరైనా తమ పూర్వీకుల పట్ల భక్తితో విశ్వాసంతో చేసే శ్రాద్ధకర్మలు పితృదోషాల నుండి విముక్తి చేస్తుందని విశ్వాసం. దీన్నే గయాధామ్ అని అంటారు. ఇది ఎప్పటి నుంచో ఈ సాంప్రదాయం మన అందరికీ ఉంది. ఎవరైనా గయా తీర్థయాత్రకి వెళ్ళి తమ పూర్వీకుల పేర్లు, గోత్రాలు మొదలైన వాటితో వారు తమ పూర్వీకులకు పిండదానం చేస్తారు. అయితే మనం గోత్రం అనే మాట చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. గోత్రం అనేటప్పటికీ మన పూర్వీకులు, మన ఋషుల వారి నుంచి జన్మించిన పదం. మనం ఈ అందరం కూడా ఋషి వంశం నుంచి జన్మించిన వాళ్ళం కాబట్టి గోత్రం అనే పదాన్ని మనం వాడుతూ ఉంటాం అని చెప్తుంటాం కదా. ఆ గోత్రం అనేది మన పితృదేవతలకు పిండ తర్పణం చేసేటప్పుడు అత్య అత్యవసరంగా వాడవలసిన గో పదం అని చెప్తుంటారు. ఆ గోత్రం చెప్పిన తర్వాత మన పూర్వీకులు ఏడు తరాల వారికి కూడా ఈ శ్రాద్ధకర్మలు చేయడం వల్ల వాళ్ళు ఏడు తరాల వారు కూడా సంతృప్తి చెందుతారు అని నమ్ము నమ్మక. అయితే గయ తీర్థలో చేసే పితృ పూజలు ప్రాముఖ్యత ఏమిటి అంటే, గయా శ్రీ మహావిష్ణువు నివసించే పవిత్ర పుణ్యక్షేత్రం అని నమ్మాలి. పూర్వీకులు దేవుని రూపంలో శ్రీ మహావిష్ణువు నివసించే పవిత్ర నగరంలో ఉంటారని నమ్మకం. అయితే ప్రణాళిక కాలంలోని శ్రీరాముడు సీతాదేవితో కలిసి గయలో తన తండ్రి అయిన దశరథ మహారాజు కోసం ఇక్కడ ప్రత్యేకంగా శ్రాద్ధకర్మలు చేశాడని నమ్ముతూ ఉంటారు. అయితే శ్రాద్ధకర్మ నియమం అనేది ఉంటుంది. అంటే మూడు లేదా ఐదు, ఏడు లేదా పదిహేడు రోజులు గయ తీర్థలో ఉండి పూర్వీకులకు శ్రాద్ధము, పితృపూజలు నిర్వహించే నిబద్ధమై ఉందట. అయితే ప్రస్తుతం ఇన్ని రోజులు ఒకే ప్రదేశంలో ఎవరూ ఉండలేరు. అన్ని రోజులు ఇక్కడ ఉండి సరిపోయినంత ఖర్చు కూడా స్తోమత అనేది సరిపోదు. కనుక ఎన్ని రోజులు చేయవలసిన కృతులన్నీ కూడా ఒకే రోజులో చేసే వీలు కూడా ఇక్కడ ఉంటుంది. పూర్వీకులకు శ్రాద్ధకర్మలను ఆచరించవచ్చు అని కూడా చెప్తుంటారు. అయితే మనం పిండదానం అనేది ఎందుకు చేస్తారు అనే సందేహం వస్తుంది కదా. ప్రణాళికంగా నమ్మకం ప్రకారం పితృపక్షం సమయంలో ఎవరైతే గయ క్షేత్రంలోని తన పూర్వీకులకు పిండదానం చేస్తారో తమ పూర్వీకులు నేరుగా మోక్షాన్ని పొందుతారని, అది కూడా గయ అసురుడికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడని చెప్తుంటారు. పూర్వీకులు శ్రాద్ధ పిండదానము సమర్పించడానికి మధ్యాహ్నం సమయం ఉత్తమ సమయం అట. అయితే ఈ సమయంలోని నేరుగా పితృదేవతలకు ఆకలి తీర్చినట్లు అవుతుందట. ఈ పిండదానము పదకొండున్నర నుండి పన్నెండున్నర మధ్యలోని పూర్వీకులు పిండదానం స్వీకరిస్తారని, వాళ్ళు నేరుగా ఆహారాన్ని స్వీకరిస్తారని కూడా నమ్మకట. ఇక్కడ విచిత్రమైన ఒక సాంప్రదాయం కూడా ఉందని చెప్తుంటే ఇక్కడ సీతారాములు దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేయడానికి గయకు చేరుకున్నప్పుడు దానికోసం సన్నాహాలను ప్రారంభించారట. అప్పుడు పిండదానానికి సమయం ఆసన్నమైందట. ఆకాశం నుండి ఒక స్వరం వినిపిస్తుందట. అప్పుడు సీతాదేవి ఇసుకతో బంతిని తయారు చేసి ఫాల్గుని నదిది, మర్రి చెట్టుది, మొగలు పువ్వుది ఆవులను సాక్షిగా తీసుకొని పిండదానాన్ని ప్రక్రియను పూర్తి చేసిందట. ఆనా ఆనాటి నుండి నేటి వరకు కూడా ఇక్కడ పూర్వీకుల మోక్షం కోసం ఇసుకతో పిండాన్ని సమర్పించే సాంప్రదాయం కొనసాగుతుంది అని కూడా చెప్తుంటారు. ఇది గయా ఒక పుణ్యక్షేత్రం, ఒక పుణ్యక్షేత్రం ఒక ప్రాముఖ్యత. ఇక్కడ ఒక్కసారి పిండదానం చేయడం వల్ల మన పూర్వీకులకు మోక్షం కలుగుతుందని, ఇంకెప్పటికీ మనం చేయక్కర్లేదని కూడా కొంతమంది చెప్తుంటారండి. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.